ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పాటైన టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మరో హామీని నెరవేర్చింది. ఎన్నికల ప్రచారంలో ప్రజలకు ఉచితంగా ఇసుకను పంపిణీ చేస్తామని ప్రకటించిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు దాన్ని నిజం చేశారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట అయితే నిలబెట్టుకున్నారు. ఉచిత ఇసుక విధానం తీసుకువచ్చారు ఆయన. ఏపీ వ్యాప్తంగా సోమవారం అంటే జూలై ఎనిమిది నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి వచ్చింది. అయితే ఉచిత ఇసుక విధానంపై నెట్టింట కొన్ని పోస్టులు వైరల్ అవుతున్నాయి. ఉచితంగా ఇసుక అని చెప్పి టన్నుకు ఇసుకకు సుమారుగా పదమూడు వందలకు విక్రయిస్తున్నారు అంటూ కొన్ని ఫ్లెక్సీలు, పోస్టులు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు నర్సీపట్నం ఇసుక డిపో వద్ద టన్ను ఇసుక రేటు పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు, విశాఖ ఆగనపూడి వద్ద టన్ను ఇసుక పదమూడు వందల తొంభై నాలుగు అని ఉన్న ఫ్లెక్సీలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక దీంతో ఉచిత ఇసుక అని చెప్పి ఇంత రేట్ల అని నెటిజన్లు కామెంట్లు కూడా పెడుతున్నారు. అయితే దీనికి అధికారిక వర్గాలు వేరే కారణాలు కూడా చెప్తున్నాయి. వేరే ప్రాంతాల నుంచి ఇసుక తీసుకురావాల్సి ఉన్నందున ఇసుక ఈ రేటు ఉందని అధికారిక వర్గాలు అయితే పేర్కొంటున్నాయి. మరోవైపేమో ఉచిత ఇసుక విధానంలో నామమాత్రపు ధరలకు ఇసుకను అందిస్తున్నామన్నారు. ఇసుకకు కావలసిన వారు స్టాక్ పాయింట్ల వద్ద ఇసుక లోడింగ్, రవాణా ఛార్జీలను చెల్లించి ఇసుకను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇక ఈ నేపథ్యంలో ఇతర ప్రాంతాల నుంచి ఇసుకను గనక తీసుకువచ్చిన రవాణా ఛార్జీలు కూడా కలిసి ఈ రేట్లను ఫిక్స్ చేసినట్టుగా తెలిసింది. మరోవైపేమో ఉచిత ఇసుక పైన విధి విధానాలను ఖరారు చేస్తూ ఏపీ ప్రభుత్వం సోమవారం జీవో విడుదల చేసింది. అదేవిధంగా నూతన ఇసుక పాలసీని తయారు చేసే వరకు ఈ మార్గదర్శకాలను అనుసరించనున్నారు. ఇసుక క్వారీలో తవ్వకాల కోసం జిల్లా కలెక్టర్ చైర్మన్ గా జిల్లా స్థాయి కమిటీలు ఏర్పాటు చేయనున్నారు. ఈ కమిటీలో జిల్లా ఎస్పీ, జేసీ సహా వివిధ శాఖల అధికారులు సభ్యులుగా ఉంటారు. ఇక జిల్లాలో ఉండే స్టాక్ పాయింట్లు ఈ కమిటీల ఆధ్వర్యంలో నడుస్తాయి. అలాగే ఇసుక లోడింగ్, రవాణా ఛార్జీలను సైతం ఇవే కమిటీలు నిర్ధారిస్తాయి. ఇక ఈ ఛార్జీలను సైతం డిజిటల్ విధానంలోనే జరపాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇసుక విక్రయాల్లో పారదర్శక కోసం లోడింగ్, ట్రాన్స్పోర్ట్ ఛార్జీల చెల్లింపులను డిజిటల్ విధానంలోనే చేపట్టాలని విధి విధానాల్లో ప్రభుత్వం స్పష్టం చేసింది. అలాగే ఇసుకను మరోచోట విక్రయించిన, ఇతర రాష్ట్రాలకు గాని తరలించిన కఠిన చర్యలు కూడా తీసుకుంటామని స్పష్టం చేసింది. భవనాల నిర్మాణాల కోసం తప్ప మీరు ఏ ఇతర పనులకు ఇసుకను విక్రయించకూడదని స్పష్టం చేసింది.